ప్రజలందరికీ రంగుల పండుగ హోలీ శుభాకాంక్షలు. ఎన్ఎండి ఫిరోజ్. సమైక్యతకు అద్దం పట్టే హోలీ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలి. Nandyal : రంగుల పండుగ హోలీ సందర్భంగా నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నెరవాడ దగ్గర ఉన్న ఆర్ఆర్ పరివార్ డాబా నందు ప్రవీణ్ కుమార్, సుధీర్ రెడ్డి, సునీల్ రెడ్డి వారి టీం ఏర్పాటు చేసిన హోలీ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు.
నా పేరు రామ్మోహన్ రెడ్డి. యాక్చువల్గా నేను టీచర్గా పనిచేస్తాను బనగానపల్లిలో. ఆర్ఆర్ పరివార్ రెస్టారెంట్ మాదే. మా అబ్బాయి ఉంటాడు ఇక్కడ, సుధీర్ కుమార్ రెడ్డి. అలాగే ప్రవీణ్ కూడా మా అబ్బాయికి చాలా మంచి ఫ్రెండ్. వాళ్ళ
అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన ఆర్ఆర్ ప్రవీణ్ వాళ్ళకి, సుధీర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ హోలీ అండి. ఎందుకంటే యాక్చువల్లీ నంద్యాలలో హోలీ అనేది జరుపుకోరు. ఎందుకంటే ఉగాది మనం హోలీలాగా జరుపుకుంటాం. కానీ ఈరోజు నంద్యాలలో ఫస్ట్ టైం చాలా అంటే హైదరాబాద్లో చూసినట్టే ఉందండి. నాకు అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను కూడా ఆడతాం అనుకున్నాను, కానీ రంజాన్ ఫెస్టివల్ కాబట్టి మనం ఈరోజు పైనుంచి నాకు ఫ్రైడే ఉండే కాబట్టి నమాజ్కి వెళ్ళాలి కాబట్టి నేను హోలీ ఆడుకోలేను. దానికోసం చాలా మిస్ అవుతున్నానండి నేను. వన్స్ అగైన్ అందరికీ అండి హ్యాపీ హోలీ. ఇట్లానే ఎవ్రీ ఇయర్ మీరు జరపండి. ఖచ్చితంగా మేమంతా నెక్స్ట్ టైం కంపల్సరీ ఎంజాయ్ చేస్తామని కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ ఆల్ the best అండి. హ్యాపీ హోలీ అండి.